ప్రెస్ మీట్ పెడితే కూడా గుర్తింపు పొందిన జర్నలిస్ట్లకు కుర్చీ దొరకదు వాడు యూట్యూబ్ అంటాడు వాడు ఆ ట్యూబ్ అంటాడు వాడు యూట్యూబ్ అంటాడు వాడు వచ్చి మొదటి సీట్లు అలా కూర్చుంటాడు వాళ్ళు ఏం అడుగుతారో వాళ్ళకి మేము ఏం చెప్పాలో మాకు అర్థం కాదు ఇది మాకే కాదు మీకు కూడా నాకు తెలిసి ఒకప్పుడు నేను చాలా మంది జర్నలిస్ట్ మిత్రులు నాకున్నారు సీనియర్ జర్నలిస్ట్ రాంగనే లేచి కూర్చొచ్చి వీళ్ళు వెనక్కి పోయి కూర్చునేటోళ్ళు మేము పత్రికా సమావేశం పెడితే కూడా వేళ్ళ డెస్క్ ఇన్ఛార్జ్లు లేకపోతే మీ దాంట్లో సీనియర్ జర్నలిస్టులు వస్తే వేరే సంస్థకు సంబంధించిన జర్నలిస్ట్లు వస్తే కూడా లేచి జూనియర్స్ లేచి ముందు వరుస వాళ్ళకి ఇచ్చి వీళ్ళు వెనక్కుపోయేటోళ్ళు ఇప్పుడు విపరీతం అని అంటే అసలు కంటే కొసరోళదు ఎక్కువైపోయింది ఎవరు ఏ ట్యూబో తెలుస్తలేదు మాకు ఇక ట్యూబ్లో ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోయి ఏది పడితే అది మాట్లాడితే అక్కడ ఉన్న ప్రజలు ఏమన్నా అంటే చూసిరా జర్నలిస్టుల మీద దాడి అని జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో మీరు డిసైడ్ చేయండి మేము ఎవరిని జర్నలిస్ట్గా చూడాలో మీరు చెప్పండి ఎవరు దోస్తే వాడు ట్యూబ్ పెట్టుకొని ఆ ట్యూబ్లో పెట్టుకొని వాడు మెడలో పట్టేసుకొని మెడలో ఇది కట్టుకొని వాడు నేను ట్యూబ్ ట్యూబ్కు జర్నలిస్ట్ అని బయలుదేరితే వాళ్ళు వివరించే విధానాన్ని బట్టి ప్రజలు వివరిస్తారు ఏది పడుతుంది మధ్యలోనే అడ్డం దొడ్డం మాట్లాడి ఏదైనా అంటే చూసారా జర్నలిస్టుల మీద సో ఈ విధానానికి ఎక్కడో ఒక దగ్గర స్టాప్ పెట్టాలి దీన్ని ఆలోచన చేయాల్సింది మీరే ఎందుకంటే ఇంక ఇంతకంటే పెద్ద సందర్భం నాకు దొరకదు మీకు ప్రభుత్వం వైపు నుంచి కానీ ప్రజాప్రతినిధిగా మేము ఎదుర్కొంటున్న సమస్యల్ని మీ దృష్టికి తీసుకురావడానికి ఇంతకంటే మంచి అకేషన్ ఏముండదని నేను భావిస్తున్నా